యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. మన జీవితాల్లో మనం ప్రార్థించినప్పుడు, మనం ఒంటరితనంలో ఉన్నప్పుడు, మన జీవితాల్లో దేని కొరకైనా మనం వాంఛ కలిగి ఉన్నప్పుడు, మనం మొర్ర పెట్టినప్పుడు మన తోడు ఎవరైనా ఉంటే బాగుండేది, మన జీవితాల్లో మనకి ఉత్తరం ఇచ్చేవారు ఎవరైనా ఉంటే బాగుండును అని మనం కోరుకుంటాం. కానీ మనం ఒక సత్యాన్ని తెలుసుకోవాలి. ఏంటిదగా, యెహోవా మనకు ఉత్తరం ఇచ్చే దేవుడు, ఆయన నేనున్నాను అని చెప్పే దేవుడుగా ఉన్నారు అనే సత్యాన్ని మనం తెలుసుకోవాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మిస్టర్ అండ్ మిస్సెస్ మోజెస్ గారు మరియు సిపోరా గారు, వారు విశాఖపట్నం డిస్టిక్ వాస్తవ్యులు. వారి కుమారుడు ప్రకాష్ బర్త్డే సందర్భంగా ఈ కార్యక్రమాన్ని వారు స్పాన్సర్ చేశారు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, మోజెస్ గారిని సిపోరా గారిని మీ పరిశుద్ధ పాదాల దగ్గర తీసుకొని వస్తున్నాం. వారిని మీరు దీవించి ఇచ్చిన సంతానాన్ని బట్టి ప్రభా, ప్రకాష్ గారు, కోడలు కీర్తన ప్రభా, అదేవిధంగా కుమారుడు శామ్యూల్, కుమారుడు మోషే, కుమార్తె మోషే రాణి గారి కొరకే, వారి చదువులు ఆరోగ్యాల కొరకై, కుటుంబ రక్షణ కొరకై, ప్రాముఖ్యంగా ఈరోజు బర్త్డే జరుపుకుంటున్న ప్రకాష్, తన భార్య కీర్తన, వారి ఆత్మీయ ఎదుగుదల కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. తండ్రి, కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించండి. వారు చేసిన సహాయాన్ని బట్టి ఈరోజు ఒక్క ఆత్మైన రక్షణ పొందే అవకాశాన్ని దయచేసినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈ కుటుంబంలో ఉన్న ప్రతి అవసరతలను మీరే దీవించి ఆశీర్వదించి నెరవేర్చి బలపరచమని మేము వేడుకున్నాం. ఈ కుటుంబం మీ ద్వారా ప్రేరేపింపబడి చేసిన సహాయాన్ని బట్టి ఎవరైతే ఈరోజు రక్షణ సువార్త విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్నారో, ఎవరైతే ఈ వాక్యం వింటున్నారో తండ్రి, మీ ద్వారా ప్రేరేపింపబడి వారికి ఇస్తున్న వాగ్దానం, అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరం ఇచ్చును, నీవు మొర్రపెట్టగా ఆయన నేనున్నాననును. యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం. అదేవిధంగా తండ్రి, మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న ఆజ్ఞ, మీకున్న మేలైనది దూషణ పాలు కానీయకుడి. రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం పదహారో వచనం. తండ్రి, ఈ ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానం మా జీవితాలు స్వతంత్రించుకున్న అనుభవంలో నడిపించి దీవించమని ఈ కుటుంబాన్ని మీరు దీవించండి. బర్త్డే జరుపుకున్న బిడ్డని, తన భార్యని, మిగతా పిల్లలందరినీ మీ నామ మహిమార్థంగా తీర్చిదిద్దామని యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ఈ రీతిగా నిరీక్షణ సమయము అనే కార్యక్రమాన్ని మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా? ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, మీరు బాగున్నారని ఆశిస్తున్నాను. ఎందుకో తెలుసా? మీ గురించి నిత్యము ప్రార్థించే యేసు అనుచరులు బృందము, తర్వాత అన్నదమ్ములమైన నేను, తమ్ముడు భక్త్ సింగ్ గారు ఉన్నాము అనే మరవద్దు. ప్రతి శనివారము ఆ పది గంటల నుంచి ఐదు గంటల వరకు మీ గురించి ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి. పేరు పెట్టి మీరు పంపించే ప్రార్థన మనవులు దేవుని పాదసన్ని దగ్గర పెట్టి హైదరాబాద్ కార్యాలయంలో మేమందరం కలిసి ప్రార్థన చేస్తున్నాం. దేవుడు అద్భుత కార్యాలు ఈ శనివారం ఉపవాస ప్రార్థనల ద్వారా ప్రభువారు అద్భుతాలు జరిగిస్తున్నారు. ఇంకా మీ ప్రార్థన అంశాలు మాకు తెలియజేయకపోతే మీ ప్రార్థన అంశాలు కిందున్న వాట్సాప్ నంబర్స్కి మాకు తెలియజేయండి. మీ గురించి ప్రత్యేకంగా ప్రార్థించాలని ఆశపడుతున్నాం. మంచిది, ఈరోజు ఈ కార్యక్రమంలోనికి మనం వెళ్దాం. వెళ్తానికి ముందుగా ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, నాయన కార్యక్రమం ప్రారంభించుచుండగా ప్రభువా మీరు నాతో మాతో మీరు మాట్లాడండి. ఒక నూతనమైన సిరీస్ యెహోషువ జీవితము పట్ల మేము ధ్యానించబోతున్నాం ప్రభువా. నాయన ఈ ధ్యానాల ద్వారా అనేకులను మీరు దర్శించండి ప్రభువా. మంచి పోరాటం ఏ రీతిగా యెహోషువ పోరాడాడు, అదే రీతిగా పోరాడే కృపను విశ్వాసముతో ధైర్యంతో ముందుకు కొనసాగే కృపను దయచేయండి. ఆయన బంధకములున్న యెహోషువను ఏ రీతిగా మీరు విడిపించి వాగ్దాన దేశంలో నిన్ను స్తుతించే కృపను దయచేశారు. వీక్షిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు దర్శించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థనలో నాతో ఏకీభవించిన ప్రతి బిడ్డను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు వర్తమానము యెహోషువ గ్రంథము, బైబిల్ ఉన్న వారు చూడండి, యెహోషువ గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయం, యెహోషువ గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు.
కాబట్టి మీరు యెహోవాయందు భయభక్తులు గలవారై ఆయనను నిష్కపటముగాను సత్యముగాను సేవించుచు మీ పితరులు నది అద్దరిని ఐగుప్తులోను సేవించిన దేవతలను తొలగద్రోసి యెహోవానే సేవించుడి. యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన ఎడల మీరు ఎవని సేవించెదరో, నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరో, అమోరీయుల దేశమున మీరు నివసించుచున్నారే వారి దేవతలను సేవించెదరో నేడు మీరు కోరుకొనుడి. మీరెవరిని సేవింప కోరుకొనినను నేనును నా ఇంటివారును యెహోవాను సేవించెదము అనెను.
చదవబడిన వర్తమానంలో నుంచి నేను మీకు ఈరోజు రేపు మూడు నాలుగు ఆధ్యాత్మిక సత్యాలు ఇవాళ రాసిపెడుతున్నాను. ఇరవై నాలుగవ అధ్యాయంకు మనకు వచ్చినప్పటికీ మనం యెహోషువ ముసలివాడైపోయాడు. యెహోషువ ఇంకా మరణించే స్టేజ్లో ఉన్నాడనమాట. మరణించే స్టేజ్లో ఉన్నప్పుడు ఆఖరు ఫేర్వెల్ మెసేజ్ అనవచ్చు, లేకపోతే ఆఖరి పలుకులు అని అనవచ్చు కదూ. ఆఖరి మాటలు ఎంతైనా ఆ ఇంపార్టెన్స్, ఎంతగానో ప్రాధాన్యత వహిస్తుంది. నీ నా జీవితంలో ఎవరైనా ఆఖరి పలుకులు ఆ మాట్లాడినప్పుడు దాన్ని ఎంతో ఇంపార్టెన్స్, లేకపోతే దానికి ఎంతో ప్రాముఖ్యత ఇస్తూ ఉంటారు. అదే రీతిగా ఇక్కడ యెహోషువ కూడా సుదీర్ఘమైన ప్రయాణము యెహోవా దేవునితో చేసిన తర్వాత, ఇశ్రాయేలు ప్రజల్ని నడిపించిన తర్వాత ఇక్కడ ఇరవై నాలుగో అధ్యాయం వచ్చేటప్పటికి ఆఖరి మాటలు చెప్తున్నాడు, ఒక ఫేర్వెల్ మాటలు చెప్తున్నాడు. ఆ ఫేర్వెల్ మాటలు ఏ రీతిగా చెప్తున్నాడు అనగా ఇరవై నాలుగో అధ్యాయం మొదటి వచనం.
యెహోషువ ఇశ్రాయేలీల గోత్రముల వారినందరినీ షెకెములో పోగుచేసి వారి పెద్దలను, వారి ప్రధానులను, వారి న్యాయాధిపతులను, వారి నాయకులను పిలిపింపగా వారు వచ్చి దేవుని సన్నిధిని నిలిచిరి.
దేవుని వాక్యంలో మనము విన్న రీతిగా యెహోషువ ఏం చేస్తున్నాడు అనగా నాయకులందరినీ పిలిపించి షెకెము దగ్గర ఒక ఫేర్వెల్ మెసేజ్, ఒక వీడుకోలుపు వర్తమానం ఇస్తున్నట్టుగా దేవుని వాక్యంలో మనం చూడగలం. ఇక్కడ మనం చూసినట్లయితే యెహోషువ ముసలివాడు అయిపోయాడు. యెహోషువ జీవితం ఏ రీతిగా ప్రారంభించాడు అనగా బానిసత్వములో ఉండగా, ఐగుప్తులో బానిసత్వము ఉండగా యెహోషువ తన జీవితాన్ని ప్రారంభించాడు. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే ఏ రీతిగా జీవితము ముగిస్తున్నాడు అనగా దేవుణ్ణి స్తుతించుచు. He started in bondage, but he is ending in worship service in the promised land. వాగ్దాన దేశములో దేవుణ్ణి స్తుతిస్తూ తన జీవితాన్ని ముగిస్తున్నట్టుగా దేవుని వాక్యంలో మనం చూడగలం. వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, యెహోషువ గ్రంథము అనేక సార్లు నేను చెప్పాను. యెహోషువ గ్రంథము నా హృదయానికి ఎంతగానో ఆ సన్నిహితమైన ఆ గ్రంథం, ఎంతో ఇష్టమైన గ్రంథం. ఎందుకు అనగా భారతదేశానికి నేను తిరిగి రావాలి అని దేవుని పాద సన్నిధి దగ్గర గడుపుతున్నప్పుడు ప్రభువారు యెహోషువ గ్రంథము ద్వారా నాతో మాట్లాడారు. ఆ యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయం ద్వారా ప్రభువారు మాట్లాడారు. కాబట్టి యెహోషువ గ్రంథము చదువుతూ, యెహోషువ గ్రంథము ధ్యానిస్తూ ఈ ఆఖరి ఆ చాప్టర్ లో మనం ఇరవై నాలుగో అధ్యాయంకి వచ్చేటప్పటికి మనం చూస్తున్నాం, యెహోషువ బంధకములో ఐగుప్తులో బానిసత్వంలో ప్రారంభించిన యెహోషువ ఇప్పుడు వాగ్దాన దేశంలో దేవునికి స్తుతి చెల్లిస్తూ ముగిస్తున్నాడు. ఆ రీతిగా నీ నా జీవితాలు ఉండాలి. మన విశ్వాస యాత్రలో ఏ రీతిగా ఉండాలి అనగా బానిసత్వంలో, అంధకారములో, పాపములో, లేకపోతే పాపపు ఊబిలో ఉన్న మనము మన జీవితం ఏ రీతిగా ముగించాలి, మన ముగింపు ఏ రీతిగా ఉండాలి అనగా యెహోషువ వారి వాగ్దాన దేశంలో ఉండి దేవుణ్ణి స్తుతిస్తూ ముగిస్తున్న ఆఖరి పలుకులు మాట్లాడే రీతిగా మన జీవితాల్లో ఉండాలి. మనం ఈ భూలోకంలో ఎందుకున్నాము, ఈ భూలోకంలో ప్రభువారు మనం ఎందుకు జన్మించారో, మన గురి ఏంటో మనం తెలుసుకోవాలి. అనేక సార్లు గురి లేక గమ్యం లేక, ప్రియ తమ్ముడు ప్రియచెల్లెమ్మ జాగ్రత్త వినాలి, గురి లేక గమ్యం లేక జీవిస్తున్నారు అనేక సార్లు. ఈ వర్తమానం ఈ టెలివిజన్ కార్యక్రమం ద్వారా, లేకపోతే యూట్యూబ్ ఛానల్ ద్వారా, సోషల్ మీడియాలో ఎక్కడ వింటున్నప్పటికీ కూడా నేను సూటిగా అడుగుతున్న ప్రశ్న, నీ జీవితంలో గురి ఉన్నదా? నీ జీవితంలో గమ్యం ఉన్నదా? నీ జీవితంలో నువ్వు ఎక్కడికి పరుగులెడుతున్నావు? నీ జీవితంలో నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో నీకు తెలుసా? యెహోషువ ప్రారంభించాడు. బానిసత్వంలో ఉండగా యెహోషువని జ్ఞాపం చేసుకున్న దేవుడు ఆ మరి వాగ్దాన దేశంలో యెహోషువని జ్ఞాపం చేసుకుంటున్నాడు. చూడండి, మనం ఇరవై మూడో వచనం వరకు మనం చూసినట్లయితే ప్రజల గురించి మాట్లాడిన యెహోషువ ఇరవై నాలుగో అధ్యాయంలో యెహోవా దేవుడి గురించి మాట్లాడుతున్నాడు. యెహోవా దేవుని ఏ రీతిగా సేవించాలో యెహోషువ చెప్తున్నాడు. ఆ ఈ మాట చెప్తూ ఉంటే నాకు ఒక నూతన నిబంధన గ్రంథంలో ఒక వచనం గుర్తొస్తుంది, చూడండి చూపిస్తాను. తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచనం జ్ఞాపకం వస్తుంది, చూడండి ఒకసారి.
మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకొంటిని.
చూసారా, పౌలు గారు చెప్తున్న మాట ఏమని చెప్తున్నాడు? మంచి పోరాటము పోరాడి తిని నా విశ్వాసమును కాపాడుకుంటుని. యెహోషువ అదే రీతిగా చెప్పగలుగుతున్నాడు, మంచి పోరాటము పోరాడు, I have fought a good fight. నీ నా జీవితంలో మనం చెప్పగలగాలి, నేను చెప్పగలగాలి, మంచి పోరాటము పోరాడి తిని ప్రభువా, నీకు విశ్వాసంగా జీవించాను ప్రభువా, నా విశ్వాసతను కాపాడుకున్నాను ప్రభువా అని చెప్పగలగాలి. మనం చూడండి, ఎప్పుడన్నా సమాధుల తోటికి మనం వెళ్ళినప్పుడు ఈ వచనం ఉంటుంది. ఈ వచనము సమాధుల మీద, టూమ్ మీద రాసి పెడతా ఉంటారు. మరి ఆ టూమ్ మీద రాసినప్పుడు ఆ సమాధులు ఉన్న వ్యక్తి ఆ విశ్వాస పోరాటంలో మరి జయకరంగా జీవించాలి. ఇక్కడ మనం చూసినట్లయితే యెహోషువ ఇదే పలుకులు పలుకుతున్నాడు. తన జీవిత విశ్వాస యాత్ర ముగుస్తున్న సమయంలో పలుకుతున్న మాట ఏంటి అనగా, నేను మంచి పోరాటము పోరాడుతిని, నేను మంచి పోరాటం పోరాడుతిని అని ఒక మాట చెప్తున్నాడు. చూడండి, యెహోషువ గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పద్నాలుగో వచనము.
ఇదిగో నేడు నేను సర్వలోకుల మార్గమున వెళ్ళుచున్నాను. మీ దేవుడైన యెహోవా మీ విషయమై సెలవిచ్చిన మంచి మాటలన్నిటిలో ఒకటి అయినను తప్పియుండలేదని మీరు అనుభవపూర్వకముగా ఎరుగుదురు. అవి అన్నియూ మీకు కలిగెను, వాటిలో ఒకటి అయినను తప్పియుండలేదు.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఇదిగో నేను సర్వలోకముల మార్గములు గుండా వెళ్ళుచున్నాను అనగా Joshua is ready to go the way every one of us has to go, leave the earth. ఈ భూలోకమును విడిచిపెట్టి వెళ్ళవలసిన వారము మనం అందరము. నేను వీక్షిస్తున్న మీరు ఒకానొక దినాన్ని ఈ భూలోకము విడిచిపెట్టి వెళ్ళాలి. విడిచిపెట్టి వెళుతున్న నేపథ్యంలో యెహోషువ ప్రజలకు ఏం చెప్తున్నాడు అనగా, దేవుడిచ్చిన వాగ్దానము నెరవేరుస్తుంది. వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు కాబట్టి ఆయన ఇచ్చిన వాగ్దానము ఏ ఒకటిని ఏ ఒకటిని
ఇదిగో నేడు నేను సర్వలోకుల మార్గమున వెళ్ళుచున్నాను. మీ దేవుడైన యెహోవా మీ విషయమై సెలవిచ్చిన మంచి మాటలన్నిటిలో ఒకటి అయినను తప్పియుండలేదని మీరు అనుభవపూర్వకముగా ఎరుగుదురు.
మీరు చూసారు అక్కడ జాగ్రత్తగా, మీరు అనుభవపూర్వకంగా ఎరుగుదురు. ఏ రీతిగా అనుభవపూర్వకంగా ఎరుగుదురు? ఐగుప్తు నుంచి తెస్తానన్న దేవుడు తీసుకొచ్చాడు. ఎర్ర సముద్రము దాటిస్తానా అన్న దేవుడు ఎర్ర సముద్రం దాటించాడు. యెరికో ఆ పట్టణంలో ఎదుర్కొన్న సమస్యను అది కూడా దాటించాడు. యోర్దాను నది దాటించాడు. అనేక కష్ట నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఎదుర్కొన్న సమయంలో యెహోవా దేవుడిని మొరపెట్టగా వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు కాబట్టి ఆ వాగ్దానములన్నీ అనుభవపూర్వకంగా, with experience you have experience the miracles. ఆ అద్భుతాలు వారు అనుభవించి ముందుకు సాగారు. ఆ సాగుతూ వాటిలో ఒక్కటైనా నువ్వు తప్పి ఉండలేదు. చూసారు, ఈ రోజు వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, నువ్వు అనుకుంటున్నావేమో అన్న నేను యెహోషువ వలె బంధకములోంచి బయటకు వస్తున్నాను, నేను ముందుకు సాగుతున్నాను విశ్వాసయాత్రలో, వివాహంలో ముందుకు సాగు, నిజ జీవితంలో ముందుకు సాగుతున్నాను, ఉద్యోగంలో, విద్యలో, సేవలో నేను ముందుకు సాగుతున్నాను, కానీ కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు అని అనుకుంటున్నారేమో. ఈరోజు మీకు ఒక శుభకరమైన వార్త. వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. అలనాడు ఇశ్రాయేలు ప్రజలకు వాగ్దానం ఇచ్చిన దేవుడు, అలనాడు ఇశ్రాయేలుతో తోడున్న దేవుడు, అలనాడు ఇశ్రాయేలును విమోచించిన దేవుడు యెహోషువాని ఒక నాయకుడిగా ఎన్నుకొని యెహోషువ బాధ్యత అప్పజెప్పిన బాధ్యతను నెరవేరుస్తానికి సహాయం చేసిన దేవుడు ఈ రోజు కూడా నువ్వు నమ్మినట్లయితే నీకు కూడా సహాయం చేయాలని ఆశపడుతున్నాడు. అలనాడు ఇశ్రాయేలు ప్రజలను ఆదరించిన దేవుడు నిన్ను ఆదరించాలని ఆశపడుతున్నాడు. అలనాడు ఇశ్రాయేలు కన్నీరు తుడిచిన దేవుడు నీ కన్నీరు తుడవాలని ఆశపడుతున్నాడు. అలనాడు వారి హృదయంలో గాయపడి వారు ఏ ఆయాసకరమైన మార్గంలో వెళ్తుండగా వారిని ధైర్యపరిచిన దేవుడు, వారి నిస్పృహ, నిరాశ, కృంగుదలలో ఉన్నప్పుడు వారిని లేవనెత్తిన దేవుడు ఈ రోజు కూడా నీతో పలుకుతున్న మాట అలనాడు. ఎందుకని దేవుని వాక్యం ఉంది, మనం సేవించే దేవుడు నిన్న నేడు నిరంతరము ఏ ఒకే దేవుడు. He is the God of yesterday, today and tomorrow. Is the same God of yesterday, today and tomorrow. మనము చేయవలసిన పని నమ్మాలి. అదే యెహోషువ చెప్తున్నాడు. యెహోషువ చూడండి, ఆయన జీవితము ముగిస్తున్నప్పుడు యెహోషువకున్న ఒక బాధ్యత, హృదయంలో ఉన్న ఒక బాధ్యత ఏంటి అనగా తన్ను తాను గురించి బాధ్యత కాదు, తన్ను తాను గురించి తను వరి అవటంలో, is not thinking or is not concerned about himself. తను ఎవరి గురించి అనగా ప్రజలు దేవునితో, ఆ యెహోవా దేవునితో సంబంధం కలిగి ఉండాలని తన తాపత్రయము. వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం. తల్లిదండ్రులకు ఒక ప్రశ్న అడుగుతున్నాను, తల్లిదండ్రులుగా నీ బిడ్డలు యెహోవాతో సంబంధం కలిగి ఉండాలని, నీ బిడ్డలు రక్షణ అనుభవంలో నడవాలని, నీ బిడ్డలు లేకపోతే నీవు దేవునితో నడవాలని తాపత్రయపడుతున్నావా? యెహోషువ నాయకుడిగా, యెహోషువ దేవుని సేవకుడుగా, యెహోషువ దేవుని సైనికుడుగా ఇక్కడ చెప్తున్న మాట నా నా గురించి నేను కాదు, కానీ నా ప్రజలు దేవునితో సంబంధము కలిగి ఉండాలని. ఒకవేళ ఎవరైనా సేవకులు వర్తమానం వింటుంటే మన తాపత్రయం ఏ రీతిగా ఉండాలి అనగా, మనము ఆ బోధించే ఆ ప్రజలు, మన మన ఆ సంఘ సభ్యులు ఏ రీతిగా ఉండాలి అనగా మన వైపు ఆకర్షించుకోకూడదు, కానీ మనం దేవుని వైపు వారిని ఆకర్షించే వారిగా ఉండాలి. ఈ మధ్యలో నేను పేరు చెప్పదలుచుకోలేదు, కానీ ఈ మధ్యలో టీవీ చూస్తున్నాను, టీవీ వర్తమానాలు లేకపోతే యూట్యూబ్లో నేను చూస్తున్నాను, అల్లరి అల్లరితో కూడిన ప్రసంగాలు, అల్లరితో కూడిన చేష్టలు, అసలు ఎటు ఎటువైపు ఈ క్రైస్తత్వము ఎటువైపు వెళ్తుందా అనే పరిస్థితుల్లో ఉన్నాము మనం. కానీ దేవుని స్వచ్ఛమైన వాక్యం జాగ్రత్త వినాలి. ఏది ముగించిపోయినా, ఏది తొలగిపోయినా, అద్భుతాలు తొలగిపోయినా, ప్రవచనాలు తొలగిపోయినా, లేకపోతే ఏది తొలగిపోయినా దేవుని వాక్యంలో ఒక మాట ఉంది, దేవుని వాక్యము తొలగిపోదు.
Anything may pass away, but God's word will not pass away. అందుకే యేసు అనుచరులుగా మేము దేవుని వర్తమానము, స్వచ్ఛమైన దేవుని వర్తమానం చెప్పాలని. ఏదో కబుర్లు లేకపోతే ఏదేదో మాకు అది జరిగింది, మీకు ఇది జరిగింది, మీరింటే మీ జీవితంలో ఇది జరిగిపోతుంది, అది జరిగిపోతుంది అని కాదు, కానీ స్వచ్ఛమైన వాక్యము. మా తాపత్రయం యేసు అనుచరులుగా నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా బోధించిన బోధ ఏంటి అనగా రక్షణ సువార్త. మీరు యేసు ప్రభుతో సంబంధము కలిగి ఉండాలని. You want to have a salvation experience and relationship with Jesus Christ. నేను తమ్ముడు భక్త్ సింగ్ గారు యేసు అనుచరులుగా మా తాపత్రయము మీరు యేసు ప్రభుతో సొంత రక్షకుడిగా అంగీకరించాలని, యేసుతో ఒక రిలేషన్షిప్ అను సంబంధము కలిగి విశ్వాస యాత్రలో ఆయన ఇచ్చిన వాగ్దానములు మీ జీవితంలో నెరవేర్చే బడుట ద్వారా మీరు ఇంకా ముందుకు సాగి సంతోషంతో, సమాధానంతో, ఆనందముతో ఉండాలి అని మా హృదయాభిలాష. అంతేగాని ఏదో గిమ్మిక్కులు చేసేసి ఏదో అలాగైపోతుంది ఇలాగైపోతుంది, ఆ పేర్లు పెట్టి ఈ పేర్లు పెట్టి ఆ రంగు వేసుకున్నారు ఈ రంగు వేసుకున్నారు అని పిలిచేసి ఏదో ట్రిక్కులు చేస్తాం కాదు. దేవుని వాక్యము జాగ్రత్త సుమా. We cannot play with the word of God. దేవుని వాక్యము తెలిసిన వ్యక్తిగా, దేవుని వాక్యము చదివిన వ్యక్తిగా నేను చెప్తున్నా, we cannot play with the word of God. దేవుని వాక్యము చేత మనము అట్లా దేవుని చేతిలో పడుట బహు భయంకరము. We cannot fall in the hands of a mighty God. దేవుని వాక్యము ఉన్నది ఉన్నట్టుగా బోధిస్తాం. దేవుని వాక్యము ఉన్నది ఉన్నట్టుగా చెబుదాం. దేవుని వాక్యము ఉన్నది ఉన్నట్టుగా నమ్ముదాం. ఇక్కడ యెహోషువ తాపత్రయపడుతున్నాడు. ఆయన జీవితము ముగించే సమయానికి తాపత్రయపడుతున్నాడు. నా గురించి నాకు బాధ లేదు, కానీ నేను దేవుడు నాకు అప్పచెప్పిన ప్రజలు, నన్ను వెంబడించిన ప్రజలు దేవునితో సంబంధము కలిగి ఉండాలి అని తాపత్రయపడుతున్నాడు. యెహోషువ ఆయన ఫేర్వెల్ మెసేజ్ ఎక్కడి నుంచి ఇస్తున్నాడు అనగా షెకెం అనే ఆ ప్రాంతము దగ్గర ఎన్నుకున్నట్లుగా దేవుని వాక్యం మనం చూడగలం. యెహోషువ గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయం మొదటి వచనంలో మనం చూడగలం. షెకెము దగ్గర అక్కడ అందరినీ, వారికున్న నాయకులందరినీ ఆ పోగేసి యెహోషువ మాట్లాడుతున్నాడు. యెహోషువ మాట్లాడుతూ అక్కడ పలికిన మాట ఒకసారి చదువమ్మా. ఇరవై నాలుగో అధ్యాయము మొదటి వచనం.
యెహోషువ ఇశ్రాయేలీల గోత్రముల వారినందరినీ షెకెములో పోగుచేసి వారి పెద్దలను, వారి ప్రధానులను, వారి న్యాయాధిపతులను, వారి నాయకులను పిలిపింపగా వారు వచ్చి దేవుని సన్నిధిని నిలిచిరి.
దేవుని సన్నిధిని నిలిచిరి. షెకెము దగ్గర వారిని పోగు చేసి దేవుని సన్నిధిని నిల్చగా నిలిచున్న వారితో మాట్లాడుతున్నాడు. నిలిచిన వారితో అక్కడ ఆ వారు they gathered and they are standing. యెహోషువ వారితో మాట్లాడుతున్నాడు. షెకెము దానికి ప్రాధాన్యత ఏది అనగా ఇక్కడే యెహోవా దేవుడు తన పితరులైన ఆ అబ్రహాముకు దేవుని వాగ్దానం ఇచ్చాడు, ఈ భూమిని మీరు స్వతంత్రించుకుందురు అని. చూడండి, ఆది కాండము ఆది కాండము పన్నెండో అధ్యాయము ఆరు ఏడు వచనాలు.
అప్పుడు అబ్రాము షెకెము నందలి ఒక స్థలము దాకా ఆ దేశ సంచారము చేసి మోరే దగ్గరనున్న సింధూర వృక్షమునొద్దకు చేరెను. అప్పుడు కనానీయులు ఆ దేశములో నివసించిరి. యెహోవా అబ్రామునకు ప్రత్యక్షమై నీ సంతానమునకు ఈ దేశమిచ్చెదనని చెప్పగా అతడు తనకు ప్రత్యక్షమైన యెహోవాకు ఒక బలిపీఠము కట్టెను.
అది చూసారా, షెకెము దగ్గర యెహోవా దేవుడు అబ్రాహాముకు వాగ్దానం ఇచ్చాడు. The importance of Shechem, షెకెముకున్న ప్రాధాన్యత. ఇంకోటి చూపిస్తాను, అదే ఆది కాండము ముప్పై మూడో అధ్యాయం చూడండి. ఆది కాండము ముప్పై మూడో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనము
మరియు అతడు తన గుడారములు వేసిన పొలము యొక్క భాగమును షెకెము తండ్రి అయిన హమోరు కుమారుల యొద్ద నూరు వరహాలకు కొని అక్కడ ఒక బలిపీఠము కట్టించి దానికి ఏల్ ఎలోహేయి ఇశ్రాయేలు అను పేరు పెట్టెను.
చూసారా, ఎల్ ఎలోహి ఇశ్రాయేలు షెకెము దగ్గర యాకోబు బలిపీఠము కట్టిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. షెకెము ఎక్కడ ఉంది అనగా ఆ పర్వతము ఈబాల్ అనే పర్వతము, గెరిజీము అనే పర్వతముల మధ్యలో షెకెము ఉంది. ఆ ఆ మధ్యలో షెకెము ఉండగా ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు ఈ షెకెము దగ్గర వారు దేవునితో నిబంధన మరొక్కసారి దేవుణ్ణి సేవిస్తామని వారు నిబంధన ఒకసారి వారు రీఅఫర్మ్ చేసుకున్నట్లుగా దేవుని వాక్యంలో మనం చూడగలం. చూడండి, యెహోషువ గ్రంథము ఎనిమిదో అధ్యాయము ముప్పై ఒకటి నుంచి మనం చదువుకుందాం.
యెహోవా సేవకుడైన మోషే ఇశ్రాయేలీలకు ఆజ్ఞాపించినట్లు యెహోషువ ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా నామమున బలిపీఠమును ఇనుప పనిముట్లు తగిలింపని కారు రాళ్లతో ఏబాలు కొండమీద కట్టించెను.
చూసారా, ఏబాలు కొండ మీద కట్టించాను అంటే ఏబాలు కొండ గెరిజీము కొండల మధ్యలో షెకెము ఉందన్నమాట. ఇక్కడ యెహోషువ వారందరినీ పోగువేసి వారితో మాట్లాడుతున్నాడు. వారితో మాట్లాడుతూ పలికిన మాట ఏం మాటో తెలుసా? చూడండి, యెహోషువ గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయము పదిహేనో వచనము.
యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన ఎడల మీరు ఎవని సేవించెదరో, నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరో, అమోరీయుల దేశమున మీరు నివసించుచున్నారే వారి దేవతలను సేవించెదరో నేడు మీరు కోరుకొనుడి. మీరెవరిని సేవింప కోరుకొనినను నేనును నా ఇంటివారును యెహోవాను సేవించెదము అనెను.
ఇక్కడ యెహోషువ ఒక సవాల్ విసురుతున్నాడు. యెహోషువ ఏం చేశాడు అనగా ఇరవై నాలుగో అధ్యాయం మొదటి వచనం నుంచి పదకొండు వచనాల వరకు, లేకపోతే పద్నాలుగో వచనాల వరకు యెహోవా దేవుడు చేసిన కార్యములు అన్ని చెప్పుకొస్తూ ఇక్కడ ఒక నిర్ణయం తీసుకోమని చెప్తున్నాడు. మీరు ఒక నిర్ణయం తీసుకోవాలి. దానికి పేరు పెడతాను. మొట్టమొదటిగా యెహోషువ ఏమని పలుకుతున్నాడు అనగా, ఏ రీతిగా యెహోవా దేవుడు వారిని విమోచించాడో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమంటున్నాడు. Joshua is telling people to recall the deliverance that God has provided. Recall our past deliverance. అనగా గతంలో యెహోవా దేవుడు ఏ రీతిగా మనల్ని విడిపించాడు, మన పితరుల్ని ఏ రీతిగా విడిపించాడు, అబ్రహాము ద్వారా ఏ రీతిగా మనల్ని నడిపించాడు, మోషే ద్వారా, అహరోను ఊర్ల ద్వారా ఏ రీతిగా నడిపించాడు, బంధకములో ఉన్నప్పుడు మనం ఏ రీతిగా ఐగుప్తులోంచి బయటకు తీసుకొచ్చాడు, ఎర్ర సముద్రం ఏ రీతిగా దాటించాడు, యొర్దాను నది ఏ రీతిగా దాటించాడు, యెరికో దగ్గర యుద్ధం ఏ రీతిగా గెలిచామో, అటు అవన్నీ ఆయన ఇచ్చిన వాగ్దానములు అన్ని నెరవేర్చబడ్డాయి. కాబట్టి ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోమని చెప్తున్నాడు. వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, దేవుడు ఏ రీతిగా మిమ్మల్ని విమోచించాడు, దేవుడు ఏ రీతిగా మిమ్మల్ని సేవించాడు, దేవుడు ఏ రీతిగా మిమ్మల్ని ఆ ఆపదలోంచి కాపాడాడు, పాపపు ఊబులోంచి ఏ రీతిగా రక్షించాడో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. రీకాల్. ఒక్కసారి ఏ రీతిగా దేవుడు మిమ్మల్ని విమోచించాడు, how God delivered you, you need to remember once. అదే అడుగుతున్నాడు, అక్కడ చెప్తున్నాడు చూడండి, అమోరీయుల దేవతలు మీరు సేవిస్తారు, ఆ అవతల వైపులు ఉన్న దేవతలు సేవిస్తారు, మన పితరులు సేవించిన దేవతలు సేవిస్తారు అని అంటూ పద్నాలుగో వచనంలో ఒక మాట ఉంది చూడండి. పద్నాలుగో వచనం,
కాబట్టి మీరు యెహోవాయందు భయభక్తులు గలవారై ఆయనను నిష్కపటముగాను సత్యముగాను సేవించుచు మీ పితరులు నది అద్దరిని ఐగుప్తులోను సేవించిన దేవతలను తొలగద్రోసి యెహోవానే సేవించుడి.
అది మీకున్న దేవతలు ఏ దేవతలైతే ఆ యెహోవా దేవుణ్ణి సేవించుటకు అడ్డుగా ఉన్నాయో వారిని తొలగించి దేవుణ్ణి సేవించుడి అని అంటూ చెప్తున్న మాట. ఆ పదమూడు వచనాల వరకు ఏం చెప్తున్నాడు అంటే ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. అక్కడ నిలబడి చెప్తున్నాడు, ప్రజలారా ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి, దేవుడు ఏ రీతిగా మిమ్మల్ని ఆదరించాడు, దేవుడు ఏ రీతిగా అద్భుతాలు చేశాడు, దేవుడు ఏ రీతిగా మీ ప్రార్థన ఆలకించాడు, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమని ప్రజలతో మాట్లాడుతున్నాడు. అదే సవాల్ నేను ఈరోజు అడుగుతున్నాను. వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, యెహోవా దేవుణ్ణి సేవిస్తున్నారా? యెహోవా దేవుణ్ణి ప్రేమిస్తున్నారా? Are you loving the Lord with all your heart, soul and mind? నీ హృదయంలో నుంచి, మనస్సులో నుంచి, లేకపోతే హృదయపూర్వకము దేవుణ్ణి సేవిస్తున్నావా? లేకపోతే విమోచించిన దేవుణ్ణి మర్చిపోయావా? కాదు, ఇక్కడ ప్రజలు కూడా దేవునితో సంబంధము కలిగి ఉండాలని, విమోచించిన దేవుణ్ణి మర్చిపోకూడదని అడుగుతున్నాడు, చెప్తున్నాడు. మీరు ఎవరిని సేవిస్తారు? You have to decide today. ఈ రోజు మీరు ఈ వాక్యం వింటుండగా మీరు ఒక నిర్ణయం తీసుకోవాలి. నిర్ణయం తీసుకోవాల్సిన సమయం. అనేక సార్లు మన వర్తమానాలు వినేస్తున్నాం, మన వర్తమానాలు వింటున్నాము, కానీ నిర్ణయం తీసుకోలేకుండా ఉంటున్నాం.
ఈరోజు దేవుని సేవకుడుగా ఒక్కసారి నీ గతంలో ఏ రీతిగా దేవుడు నిన్ను విమోచించాడు, గతంలో ఏ రీతిగా దేవుడు అద్భుతం చేశాడు, గతంలో ఏ రీతిగా దేవుడు నీ జీవితంలో నీ ఊ పాపపు ఊబిలో నుంచి, నిస్పృహ, నిరాశ, కృంగుదల నుంచి, అనారోగ్యం నుంచి, కష్ట పరిస్థితుల్లో నుంచి ఏ రీతిగా బయటకు తీసుకొచ్చాడో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో మన దేవుని సేవకుడిగా నేను అడుగుతున్నాను. అనేక సార్లు మనం దీవించబడిన తర్వాత గతాన్ని మర్చిపోతూ ఉంటాం. దేవుని సేవకులుగా కూడా అనేక సార్లు మనం గతాన్ని చెప్పుకుంటానికి ఏ పేదరికంలో, ఏ కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, కన్నీరు కారుస్తూ మనం పైకొచ్చాము, ఏ రీతి ఈ స్థాయి ఉక్కరం వరకు వచ్చామో చెప్పుకుంటానికి సిగ్గుపడుతూ ఉంటాం. ఈ మాట చెబుతూ ఉంటే అనేక సార్లు నాన్నగారు గుర్తొస్తారు నాకు. బిఎస్సిబి చదువుకొని ఆ దేశ విదేశాల్లో అంతర్జాతీయ బిల్లీ గ్రాహం గారికి ట్రాన్స్లేట్ చేసే స్థాయికి వెళ్ళినప్పటికీ కూడా నాన్నగారు ఎప్పుడూ ఒకరు మర్చిపోయేవారు కాదు. పేద కుటుంబంలో కూలి పని చేసుకునే తల్లిదండ్రులు వారికి జన్మించి ఒక పేద కుటుంబంలో పుట్టారు అని ఎన్నడూ మరవలేదు. మర్చిపోయావా ఈరోజు? నీ పేదరికాన్ని మర్చిపోయావా? దేవుని చేసిన ఉపకారములు, అందుకనే దేవుని వాక్యం ఉంది, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకము. రుణపడి జీవిస్తున్నావా? లేకపోతే గర్వముతో జీవిస్తున్నావా? విశ్వాసముతో జీవిస్తున్నావా? లేకపోతే అవిశ్వాసముతో ఇష్టానుసారంగా జీవిస్తున్నావా? ఈ సాయంకాల సమయంలో దేవుని వాక్యం వింటుండగా యెహోషువ పలుకుతున్న మాట చెప్పగలుగుతావా? ధైర్యంతో చెప్పగలుగుతావా? అవును ప్రభువా, నువ్వు నన్ను పిలిచావు, నా పేరు పెట్టి పిలిచావు. ఇశ్రాయేల్ని ఏ రీతిగా ఎంచుకున్నావో నన్ను కూడా ఎంచుకున్నావు. ఇశ్రాయేల్ని ఏ రీతిగా నడిపించావో నన్ను నడిపించావు. ఇశ్రాయేల్ ప్రజల్ని ఏ రీతిగా విమోచించావో నన్ను విమోచించావు ప్రభువా, నీకు వందనాలు నాయన. నేను నేను మర్చిపోయాను ప్రభువా, నీవు చేసిన ఉపకారములు మర్చిపోయాను. ఇప్పుడున్న కష్టకాలంలో కష్టాలే చూస్తున్నాను, ఇప్పుడున్న ఇరుకులు ఇబ్బందుల్లో చూస్తున్నాను, ఇప్పుడున్న కన్నీరే చూస్తున్నాను, ఇప్పుడు నా ముందున్న యెరికో గోడలు, ఎర్ర సముద్రము, యోర్దాను నది చూస్తున్నాను. కానీ ప్రభువా, వాటిని దాటించగలిగిన శక్తి గల దేవుడు నువ్వు ఉన్నావు అని నేను మర్చిపోయాను ప్రభువా. నన్ను ఒక్కసారి క్షమించు నాయన. ఈ రోజు నా జీవితంలో ఒక అద్భుత కార్యం జరిగించు ప్రభువా. ఎర్ర సముద్రము దాటించిన దేవా నాకు సహాయం చేయనాయన. యెరికో గోడలు కూల్చేసిన దేవా నాకున్న ఈ గోడలు కూల్చివేసే ప్రభువా. యోర్దాను నదిని దాటించిన దేవా నన్ను కూడా దాటించు ప్రభువా, నాకు సహాయం చే ప్రభువా అని నువ్వు అడిగినట్లయితే నీకు సహాయం చేయాలని ఆశపడుతున్నాడు. అట్టి కృప పరిశుద్ధాత్మదేవుడు మనకు అనుగ్రహించును గాక. ప్రియగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, అవును నాయన ప్రభువా, మా గతంలో నువ్వు చేసిన మేలు ఎన్నడూ మర్చిపోకుండా మీరు మాకు సహాయం చేయండి. ఎన్ని మేలులు చేసావా, రక్షించావు, కాపాడావు, స్వస్థపరిచావు, అద్భుతాలు చేశావు. మేము మర్చిపోయి ఉంటే దయతో మమ్మల్ని క్షమించండి. ఈ రోజు ఒక్కసారి నీవు చేసిన అద్భుతాలు జ్ఞాపం చేసుకున్నాం. మా విశ్వాసాన్ని మరొకసారి మీరు నాయన మాకు గనపరిచి ముందుకు తీసుకెళ్తున్నందుకు నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ నాయన మరొకసారి మమ్మల్ని మేము సమర్పించుకుంటూ నీకే మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తూ నీ కుమారుడైన యేసు ప్రభు వారి అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారు హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. నలభై సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.